Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మరి ఇందిరమ్మ ఇల్లుకు ఇంకా రేపటికైతే మరి రేపు మే 1, మరి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల మనకు లిస్టు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లు. మరి చాలామందికి ఎంతమందికి వస్తుందా, మరి ఎంతమందికి రాదా, ఇవన్నీ గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మరి 5వ తారీఖు లోపల మే ఫస్ట్ వీక్ లోపల ఇందిరమ్మ ఇల్లు రిలీజ్ చేస్తామన్నారు. మరి ఇంకా కొంతమంది ఇండ్లు శాంక్షన్ అయిన వారు కట్టుకుంటున్నారు కొన్ని జాగాలలో. మరి వారు కూడా మరి కొంతమందికి డబ్బు కూడా ఇల్లు కట్టుకోవడానికి శాంక్షన్ అయింది, కొంతమందికి ఆపేసిండ్రు, కొంతమందికి ఇవ్వట్లేదు. మరి ఇంకా ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా మరి డబ్బులు ఇస్తేనే ఇస్తా అని కొంతమంది డబ్బులకు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి వస్తుందానికి ఇట్లాంటి చాలామంది మరి వచ్చే న్యూస్ వల్ల మీ న్యూస్ వస్తుంది. మరి వీటన్నిటి గురించి మనం ఇప్పుడు ఈ టాపిక్లో తెలుసుకుందాం. కేవలం ముఖ్యంగా మరి ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు మరి అనేటువంటి చాలా ఈ యొక్క వార్తలో మనకు తెలుస్తుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా మరి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నా. ఇంకా కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు అంటే స్కిప్ చేసి చూసినట్లయితే మీకు అర్థం కాదు. మళ్ళీ కొత్త కొత్తగా మీకు మళ్ళీ కంప్లైంట్స్ రేస్ చేయాల్సి వస్తుంటుంది, మీకు అర్థం కాదు. కాబట్టి మీరు మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొన్ని ప్రాంతాలలో అయితే మరి ఇందిరమ్మ ఇళ్లకు అక్రమంగా చోటు చేసుకుంటున్నారని మరి ప్రజలైతే అంటున్నారు, గ్రామస్తులైతే ఆరోపిస్తూ ఉన్నారు. ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లలో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని, అనర్హులకు అన్యాయం జరుగుతుందని, అర్హులకు అన్యాయం జరుగుతుందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే చుండ్రుగొండ పంచాయతీ పరిధి అన్నమయ్యపాలెం గ్రామంలో అర్హులకు ఇందిరమ్మ ఇల్లు దక్కలేదు. గ్రామంలో ఇల్లు ఉన్నవారికే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అధికార పార్టీ నాయకులు లంచాలు ఇచ్చిన వారికి ఇందిరమ్మ ఇంటిని మంజూరు చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఈ విధంగా మరి లంచాలు ఇచ్చిన వారికి ఇందిరమ్మ ఇల్లు పంచుతున్నారనేటువంటి ఒక అధికారికంగా మరి ఈ యొక్క పేపర్ న్యూస్ అయితే మనకు వస్తుంది. మరి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎంతమందికి వస్తుందో మరి ఏంటి తెలియదు మనకి. తర్వాత పేదలకు, వితంతులకు, వికలాంగులకు దక్కాల్సిన ఇందిరమ్మ ఇల్లు అనర్హులకు, ఆస్తులు ఉన్న వారికి ఇచ్చారని ఆరోపిస్తున్నారు. అధికారులు సైతం ఇందిరమ్మ కమిటీ సభ్యులు చెప్పిన వివరాలు నమోదు చేసుకొని కనీస విచారణ చేపట్టలేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అన్నమయ్యపాలెం గ్రామంలో మంజూరైన ఇందిరమ్మ ఇండ్లపై సమగ్ర విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇక ఏంటంటే కొంచెం మరి అక్కడక్కడ కూడా మరి ఇలాంటి పరిస్థితులు వస్తుంటాయండి. మరి ఉన్న వాళ్ళకి ఇండ్లు పోతుంటుంది, మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి సమస్యగా మనకు తెలుస్తుంది. మరి వాళ్ళకే ఉన్న వాళ్ళకే ఇండ్లు పోతే మరి లేని వాళ్ళు ఎక్కడ పోవాలా? మరి వాళ్ళు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు ఇంటి కోసం. మరి ఆ ఇల్లు వారికి ఎప్పుడు వస్తుంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే పేదవానికి సొంత ఇండ్లు అనేది అది ఒక చెప్పలేము, అది చాలా పేదవాని ఆశ, అది ఇల్లు సొంత ఇల్లు ఉండాలని. కాబట్టి మరి వాడు ఎంతగానో ఎదురు చూస్తున్నప్పటికీ మరి ఉన్న వాళ్ళకే ఇల్లు పోతుంటే వాళ్ళు ఎంతగానో నిరాశ పడుతూ ఉంటారు అనేటువంటి కొన్ని న్యూస్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. తర్వాత మరి నిన్న విషయంలో అయితే సీతక్క మరి మాట్లాడుతూ కేవలం వికలాంగులకు మాత్రమే వికలాంగుల పేర్ల మీద మరి వచ్చేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి చెప్తా ఉంది సీతక్క. మరి ఎందుకంటే పేదవారు హ్యాండిక్యాప్టర్స్ ఉంటారు కదా, వారికైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, వాళ్ళ పేరు మీదనే వస్తాయి ముఖ్యంగా అని అయితే మరి సీతక్క చెప్పడం జరిగింది. ఎందుకంటే వారు దివ్యాంగులు, వారు ఎక్కువగా మరి వాళ్ళు కష్టపడేటువంటి వారు కాదు కాబట్టి మరి వారికి ఒక దృష్టిలో ఉంచుకొని దివ్యాంగుల పేరు మీద అయితే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఒక న్యూస్లో అయితే మరి నిన్నటి రోజున సీతక్క మరి చెప్పింది. రాజీవ్ వికాసం పథకం దివ్యాంగులకు 5% కేటాయిస్తామని సీతక్క అన్నారు. కుటుంబంలో దివ్యాంగులుంటే వారి పేరు మీద ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందన్నారు. ఇవాళ మంత్రి ఛాంబర్లో మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులతో మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక సీతక్క అయితే మాట్లాడుతూ మరి వికలాంగులు అయితే ఎవరున్నారో ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకే వస్తుంది. మరి ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టించిన ఏవైతే ఉన్నాయో మిగిలిపోయి ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మరి ముందుగా అయితే వాళ్ళకు వికలాంగులకు వాళ్ళ పేరు మీద అయితే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వికలాంగులు కూడా సంతోషకరమైనటువంటి వార్తనే వారికి వచ్చిన కూడా, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కష్టపడలేరు, పని చేసుకోలేరు కాబట్టి వారికి ఇచ్చిన మంచిదే. కానీ ఇంకా పేదవాళ్ళు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి పేదవారిని కూడా గుర్తించి ఈ యొక్క ప్రభుత్వం త్వరితగతిన వారికి ఇల్లులు ఇస్తే వాళ్ళు కూడా సంతోషించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం కూడా గమనించి మరి పేదవాళ్ళకు కూడా ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. ఇంకా నియోజకవర్గానికి 3500 ఇల్లులు అని అయితే చెప్తా ఉన్నారు. మరి ఏ నియోజకవర్గానికి 3500 అంటే ఇప్పుడు మన ఏదైతే నియోజకవర్గాలు ఉంటున్నాయో ఆ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి 3500 ఇల్లు మాత్రం కేటాయించి ఇది మన ప్రభుత్వం ఉన్న రోజులు సంవత్సరానికి 3500 చొప్పున రిలీజ్ చేస్తామైతే అని అంటున్నారు.
మరి 3500లలో మరి ఎంతమందికి అదృష్టం వరిస్తుందో, మరి ఎంతమందికి ఇల్లు వస్తుందో మరి వాళ్ళంతా కూడా ఎదురు చూసేటువంటి పరిస్థితి. కాబట్టి ఇక ఇన్ని రోజులు ఓపిక పట్టారు కాబట్టి ఇంకా 2-3 రోజులు ఓపిక పట్టినట్లయితే మీకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా అనేది కూడా తేలిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు కదా, మే ఫస్ట్ వీక్లో ఆల్రెడీ లిస్ట్ రెడీ అయిందని చెప్తున్నారు. ఆ లిస్ట్ ప్రకారం రిలీజ్ చేస్తారంట. ఇంకా రేపో ఎల్లుండో మరి ఈ యొక్క కార్యాలయాల్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో చూసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ వెబ్సైట్లో పెడతారో, మరి డైరెక్ట్ లేకపోతే డ్రా తీసి పెట్టేస్తారో ఇంకా తెలియదు మనకి. రేపు కానీ ఎల్లుండి కానీ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి దండం పెట్టుకోండి. ఇంకా మీ అందరికి కూడా ఇల్లులు రావాలని నేను కూడా కోరుకుంటున్నా మనసారా. ఖచ్చితంగా ఇల్లు వస్తాయి. అంతవరకు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ నేను కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.